తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ ఎన్నికైన గడ్డం ప్రసాద్ ను నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అభినందించారు రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా ఎన్నికైన సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నిరుపేద కుటుంబం నుంచి వచ్చి స్పీకర్ పదవిని చేపట్టడం అభినందనీయమని హర్షం వ్యక్తం చేశారు ఇక స్పీకర్ గడ్డం ప్రసాద్ మాదిరిగానే తను కూడా స్థానిక సంస్థల ప్రతినిధిగా ప్రాతినిధ్యం వహించాలని పేర్కొన్నారు నూతన స్పీకర్ ఆధ్వర్యంలో సభ మర్యాదలు నిమ్మడింపజేయాలని నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులకు ఎక్కువ సమయం ఇవ్వాలని కోరారు ముందుగా సాధనసభలో మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష ఈరోజు మూడవ తెలంగాణ సాధనసభకు స్పీకర్గా ఎంపికైనందుకు శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను మా వేళ నియోజకవర్గ ప్రజల వైపు నుంచి కూడా మీకు శుభాభిన తెలియజేస్తా ఉన్నాను సభానాయకులు పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న సందర్భంలో మీ గురించి అంటే ఈ కుటుంబ పరిస్థితి ఎనిమిది మంది సోదరి మధ్యలో మీరు ఒక కుటుంబాన్ని సమ సమన్వయపరుస్తూ ముందుకు ఏ విధంగా అయితే సాగారో మీపై ఒక నమ్మకం ఈ సా ఈ సభను కూడా అదేవిధంగా నడిపిస్తారని ఒక నమ్మకాన్ని వారు వ్యక్తం చేసినటువంటి సందర్భాన్ని అంటే పల్లెటూరు నుంచి వచ్చినటువంటి వాతావరణంలో గ్రామీణ వాతావరణంలో కుటుంబాన్ని నడపడం మరి అందులో మీరు సక్సెస్ అయినట్టుగా ఈ సభ ఈ సాహనసభలు కూడా నడపడంలో సక్సెస్ కావాలని సందర్భంగా నేను కోరుతూ మీ చరిత్ర అంటే ఎన్ఎస్ఐ లీడర్ మేము కూడా విద్యార్థి దశలోనే రాజకీయాల్లో ఉన్నాం ఎంపీడీసీగా మేము కూడా ఎంపీడీసీగా ఎంపీపీగా జెడిపిడీసీగా అంటే మీకు స్థానిక సంస్థలో అపార అనుభవం ఉంది మూడు సార్లు సాధన కూడా ఎంపిక కాబట్టి యొక్క విలువలు తెలిసిన వారిగా మీకు ఈ అవకాశం రావడం మరి మేము అభినందిస్తూ ఈ అవకాశాన్ని ఈ మూడవ స్థాన సభను ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్చల్లో మరి సఫలమై రాష్ట్ర అభివృద్ధి పద్ధతి పోవడానికి మీ నాయకత్వం సభలో చర్చలు సఫలం కావాలని సందర్భం కోరుతూ మొదటిసారి ఎంపిక కాబట్టినటువంటి స్థాని సభ్యులు కూడా ఈ సభలో ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువ సమయాన్ని కొత్తగా ఎంపిక కాబట్టి స్థాన సభ్యులు కూడా మీరు అవకాశం ఇచ్చి ప్రజా సమస్యలు పరిష్కారం చే దిశలో వారికి చక్కటి మార్గదర్శకులుగా ఉంటారని చెప్పినట్టు ఉండాలని చెప్పిన సందర్భంగా మేము మా స్థాన సభ్యుల వైపు నుంచి కూడా మరి మీకు కోరుతూ మరొకసారి మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు అందజేస్తా ఉన్నాను